తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం కులగణన అంశంపై సామాన్య ప్రజానీకంలో అటు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న కులగణన నివేదికని మండలిలో తీవ్రంగా తప్పుబట్టారు. తన మీడియా ఛానల్లో కులగణన డాక్యుమెంట్ ని తగలబెట్టాడు. దాంతో షాక్ గురైన కాంగ్రెస్ అధిష్టానం అతనికి షోకాజ్ నోటీసులు జారీ చేసి మల్లన్న వివరణ ఇవ్వకపోవడంతో పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇదిలా ఉంటే తన తర్వాతి కార్యాచరణ బీసీ ఉద్యమమేనని తేల్చి చెప్పారు. బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి తాను కృషి చేస్తానని ప్రెస్ మీట్లో చెప్పిన సంగతి తెలిసిందే. బీసీల రాజ్యాధికారం కొరకు తాను ఏర్పాటు చేయబోయే బీసీ జేఏసీ పనిచేస్తుందని, ముఖ్యమంత్రి పదవి బీసీలకు ఎట్లా రాదో చూస్తానని సవాలు విసిరాడు. తీన్మార్ మల్లన్న మనసులో ఉన్న బీసీ వాదం ఆలోచన, మల్లన్న చేస్తున్న బీసీ సవాళ్లు సాధ్యమేనా అన్న చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అయితే ప్రస్తుతం మల్లన్న చేస్తున్న ఉద్యమానికి రాజకీయ పార్టీల నుండి మద్దతు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్ కృష్ణయ్య లాంటి బీసీ ఉద్యమ నాయకుడు మల్లన్న చేస్తున్న పోరాటానికి పరోక్షంగా మద్దతు పలికాడు. ఇక కాంగ్రెస్ పార్టీలో అంజన్ కుమార్ యాదవ్ సైతం తనని పార్టీలో తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటూ విమర్శలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. మరో సీనియర్ నేత మధు యాష్కి గౌడ్ కూడా పార్టీపై అసంతృప్తితో ఉన్నారని సమాచారం. బీసీలకు పార్టీలో సముచిత స్థానం లేదన్నట్లుగా ఈ మధ్య మధు యాష్కి చేసిన వ్యాఖ్యలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ఇటీవల హస్తం పార్టీ సీనియర్ నేత హనుమంతరావు రహస్యంగా తన నివాసంలో కాపు నేతలతో సమావేశమయ్యారని, ఆ సమావేశంలో ఇతర పార్టీల నేతలు కూడా హాజరవడం ఏంటి అని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి అడిగిన సంగతి తెలిసిందే. విహెచ్ కాపు మహాసభ నిర్వహించడానికి ఆ మీటింగ్లో చర్చ జరిగిందన్న రహస్యాన్ని విహెచ్ స్వయంగా బహిర్గతం చేశారు. ఇలాంటి నేతలు బహిరంగంగా వివిధ పార్టీల నుండి తీన్మార్ మల్లన్న బీసీ వాదానికి మద్దతిస్తే గనక తీన్మార్ మల్లన్న సక్సెస్ అవుతాడు. కొన్ని దశాబ్దాల నుండి బీసీలు రాజకీయంగా వెనుకపడ్డారన్న సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం బీసీ అయినందుకే నన్ను పక్కకు పెట్టారు అన్న మాటల్ని మనం అనేక సార్లు వినడం జరిగింది. ప్రస్తుతం తీన్మార్ మల్లన్న అదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎప్పటి నుండో బీసీలను అణచివేస్తున్నారన్న వాదన బలంగా వినపడుతోంది. ఎప్పుడు బీసీ రాజ్యాధికారం గురించి చర్చ వచ్చి మళ్లీ వెనక్కి వెళ్ళిపోతుందన్న వాదన కూడా ప్రస్తుతం చర్చకు వస్తుంది. రాష్ట్రంలో జనాభా పరంగా బీసీలు ఎక్కువ శాతం ఉండి రాజ్యాధికారం మాత్రం అగ్ర వర్ణాలకు వెళ్తోంది అన్న వాదన కూడా వినబడుతోంది. గతంలో బీసీల రాజకీయ ఎదుగుదల కోసం దేవేందర్ గౌడ్ నవ నిర్మాణ పార్టీ, మన పార్టీ పేరుతో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ లాంటి నాయకులు పార్టీలు స్థాపించినప్పటికీ ఆశించిన స్థాయిలో ఫలితాలు రాక వారు ఆ పార్టీలను మూసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది.
చెరుకు సుధాకర్ తెలంగాణ ఇంటి పార్టీ స్థాపించి పార్టీని ముందుకు తీసుకెళ్లలేకపోయాడు. ప్రజల నుండి కూడా ఆశించిన స్థాయిలో ఆదరణ లభించలేదు. ఇలాంటి రాజకీయ సామాజిక అంశాలు నేడు తీన్మార్ మల్లన్న వినిపిస్తున్న బీసీ వాదనకి ఎంతో సహకరిస్తాయని రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో తీన్మార్ మల్లన్న తన ఛానల్ ద్వారా కేసీఆర్ లాంటి బలమైన నేతకే పంటి కింద రాయిలా మారాడు. కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలో 2 సార్లు జైలుకు వెళ్లినా వెనుకడుగు వేయకుండా అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ పై తిరుగులేని పోరాటం చేసిన ఘనత మల్లన్నదని అంటున్నారు. తీన్మార్ మల్లన్న రాష్ట్రంలో చక్రం తిప్పడం వల్లే నేడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న వాదం కూడా సామాన్య ప్రజానీకంలో, రాజకీయ వర్గాల్లో వినపడుతోంది. రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు, బలంగా ఉన్న బీసీ సంఘాలు, బీసీ మేధావులు అన్ని బీసీ కులాల్ని తీన్మార్ మల్లన్న ఏకతాటిపైకి తీసుకువచ్చి బీసీ రాజ్యాధికారం ఆవశ్యకతని వారికి వివరించగలిగితే బీసీలు తప్పకుండా రాజ్యాధికారాన్ని కైవసం చేసుకుంటారని రాజకీయ మేధావులు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. తీన్మార్ మల్లన్న బీసీ వాదం అనే ఒక కొత్త విత్తనాన్ని నాటాడని, కొంతకాలం తర్వాత కొమ్మలు కాయలు వస్తాయని ప్రముఖ రాజకీయ నేత ఒకరు తీన్మార్ మల్లన్నని సమర్థిస్తూ వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో సంచలనాన్ని కలిగిస్తోంది.